ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నెల ఐదో తారీఖున pournami వస్తుంది. మరి ఈ pournami తర్వాత ఐదు రాశుల వారు కోటీశ్వరులు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి అంచనా వేసుకోండి. మీ నక్షత్రాలు, రాశులు, గ్రహాల అనుగ్రహాలను బట్టి మీరు కోటీశ్వరులుగా మారిపోతున్నారు అని అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ప్రస్తుత కాలంలో మనం ఆనందంగా జీవించాలంటే ధనలక్ష్మి అనుగ్రహం ఖచ్చితంగా కావాల్సింది. అయితే డబ్బు సంపాదించడం అనేది అందరికీ కష్టమే, కానీ కొంచెం మనసు పెడితే చాలు, అది అత్యంత సులభమే అవుతుంది. ప్రస్తుతం కరోనా సంక్షోభ కాలంలో కొన్ని రాశుల వారు మాత్రం కోటీశ్వరులయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని జ్యోతిష పండితులు అంటున్నారు. సాధారణంగా కొన్ని రాశుల వారు పుట్టినప్పటి నుండి బిలియనీర్లుగా పుడితే మరికొందరు మాత్రం కష్టపడి కోటీశ్వరులుగా మారుతూ ఉంటారు. వీటన్నిటిని సంగతి పక్కన పెడితే ప్రస్తుత తెలుగు క్యాలెండర్ ప్రకారం జ్యేష్ఠ మాసంలోని pournami తర్వాత పన్నెండు రాసుల్లోని ఐదు రాసుల వరకు ధనానికి లోటు అనేది లేకుండా పోతుంది. ఈ pournami శుక్రవారం నాడు రావడంతో కొన్ని రాసుల వారికి కష్టాల నుండి విముక్తి లభించబోతుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు తొలగిపోయి మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మరి ఏ ఐదు రాసుల వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అది కొంచెం కష్టమైనప్పటికీ అసాధ్యం మాత్రం కాదంటున్నారు జ్యోతిష పండితులు. పన్నెండు రాసుల్లో ఆ ఐదు రాసులు ఎవరో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు జ్యేష్ఠ శుద్ధ pournami, pournami తిథి అంటే సకల దేవతలకు ప్రీతిదాయకమైన రోజు. ఈ pournami రోజున నియమ నిష్టలతో దేవుని ప్రార్థిస్తే ఎలాంటి కోరికలు కోరుకున్నా తప్పక తీరుతాయని చాలా మంది హిందువులు నమ్ముతూ ఉంటారు. అంతటి మహిమాన్వితమైన జూన్ ఐదవ తేదీన శుక్రవారం నాడు pournami రావడంతో సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మరి ఆ ముందుగా ఈ ఐదు రాశుల్లో ముందుగా సింహరాశి. ఈ రాశి వారి ఈ నెల ఐదో తేదీ తర్వాత చాలా రోజులుగా పెండింగ్ లో ఉన్న కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. అంతేకాదు స్థిరాస్తులు సైతం కొనుగోలు చేస్తారు. వీరి రాశి ప్రకారం సూర్యుడు అధిపతి కాబట్టి ఈ రాశి వారు ఎల్లప్పుడూ ఉన్నత స్థానాల్లో ఉండాలని భావిస్తారు. వీరికి పుట్టుక నుండి మరణం వరకు ధనం విషయంలో ఎలాంటి లోటు ఉండదు. అందుకే వీరు ఖరీదైన ఆభరణాలను అవలీలగా కొనుగోలు చేస్తారు. వీరు ఏ పని మొదలుపెట్టినా తమ జీవితంలో అనుకున్న దానికంటే ఎక్కువ ధనాన్ని సంపాదించడమే కాదు, సేవింగ్స్ కూడా చేస్తారు. ఇక మేషరాశి. మేషరాశి వారికి జూన్ ఐదో తేదీ తర్వాత చాలా అద్భుతంగా ఉండబోతుంది. వీరికి సమాజంలో గౌరవం కూడా బాగా పెరుగుతుంది. అంతేకాదు వీరి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉండబోతుంది. పిల్లల సంతానం వంటి శుభవార్తలను కూడా వింటారు. భార్యాభర్తల మధ్య సాన్నిహిత్యం మరింత పెరుగుతుంది. ఇక మేషరాశి వారు జూన్ ఐదో తేదీ తర్వాత ఏ పని మొదలుపెట్టినా విజయం తప్పక వరిస్తుంది. వీరికి ధనానికి ఎలాంటి లోటు ఉండదు. అంటే దీని అర్థం ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంటారని మాత్రం కాదు, వీరిలో కష్టపడే తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అలా వీరి ఆలోచనలతో, ప్రణాళికలతో వీరి ఆదాయాన్ని పెంచుకోవడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.
ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు జూన్ ఐదో తేదీ జ్యేష్ఠ శుద్ధ pournami తర్వాత ప్రేమకు సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే వైవాహిక జీవితంలో కూడా మీరు ఊహించని మార్పులు వస్తాయి. పిల్లల కోసం ఎదురు చూసే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ రాశి వారు అద్భుత ప్రదర్శనలతో ఇతరుల మన్ననలను పొందుతారు. అంతేకాదు స్థిర ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. దీనివల్ల వీరి ఆదాయం అమాంతం పెరిగే అవకాశం ఉంది. వీరు తమకు ఏమి కావాలంటే అవి కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతారు. వీరి దగ్గర అవసరాన్ని మించి ధనం ఉండబోతుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు జూన్ ఐదో తర్వాత మంచి వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. వీరి ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అంతేకాదు వీరి వైవాహిక జీవితంలో కూడా సఖ్యత ఉంటుంది. పిల్లల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ధనం విషయానికి వస్తే మీరు అనుకున్న సమయానికి డబ్బు చేతికి అందుతుంది. మీకు సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఇక చివరిగా ఐదో రాశిగా చూస్తే కర్కాటక రాశి. ఈ రాశి వారికి భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు వారి కోసం కాకుండా కుటుంబం, స్నేహితులు, బంధువుల సంతోషం కోసం డబ్బును ఎక్కువగా ఖర్చు చేస్తారు. వీరికి జీవితంలో ఏ స్థితిలోనూ డబ్బుకు లోటు అనేది ఉండదు. వీరు తమ కాళ్లపై తాము నిలబడగలుగుతారు. పెద్దలు ఇచ్చిన ఆస్తినే కాకుండా తమ తెలివితేటలతో డబ్బును సంపాదించుకుంటారు. జూన్ ఐదు తర్వాత వీరు మరింత ధనవంతులయ్యేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే వీరు డబ్బును మాత్రం నీళ్ళలా ఖర్చు చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి pournami తర్వాత పన్నెండు రాసుల్లో ఈ ఐదు రాసులు, ముఖ్యంగా ఈ ఐదు రాసులకు మరి జాతకం మారబోతుంది. సో ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాట్సాప్, ఒకసారి అంచనా వేసుకోగలరు. ఈ రాసులు ఈ pournami తర్వాత నుంచి మార్పు అనేది తప్పకుండా కలుగుతుంది. ఆ మార్పు అనేది మీరు గమనించగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.